ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. టీచర్లు బాగా పనిచేస్తే రెండోసారి సీఎం అవుతా అంటూ ముఖ్యమంత్రి గారు వ్యాఖ్యానించడం జరిగింది. నాకు స్వార్థం ఉంది, మీతో కలిసి కష్టపడతా, మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తా, ఫామ్ హౌస్లో పడుకుంటా, మళ్ళీ సీఎం చేయాలని నేను అడగట్లేదు. గత ప్రభుత్వం విద్యను వ్యాపారంగా మార్చింది. విద్యార్థుల భవిష్యత్తే తెలంగాణ భవిష్యత్తు. మట్టిలో మాణిక్యాలు వెలికి తీయండి. ఉపాధ్యాయ దినోత్సవంలో మాట్లాడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యంగా నిన్న ఏదైతే ఆ ప్రోగ్రాం జరిగిందో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంలో భాగంగా ఉద్యోగులకు అంటే ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు అందరికీ, not only ఉపాధ్యాయులు, అందరికీ సంబంధించి కీలకమైనటువంటి ఆర్థిక అంశాలు అది అందరికీ తెలిసిందే. ఇటీవల ఒక క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్ కూడా జరిగింది. మరి దానిపై అట్లీస్ట్ కొన్ని వ్యాఖ్యలను చేస్తా అనుకున్నారు, కానీ అది కూడా చేయలేదు. కేవలం టీచర్స్ సంబంధించి రిక్రూట్మెంట్, ఇటీవల ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ చేసినటువంటి దాని గురించి మాట్లాడడం జరిగింది. మరి టీచర్స్ కానీ లేకపోతే ఎవరైనా ఎంప్లాయీస్ కానీ వాళ్ళకు శాలరీసే సరిపోదు. అంటే ముఖ్యంగా ఇక్కడ శాలరీ అంటే ఏదో నెలకు వచ్చే జీతాన్ని 1వ తారీఖు లేదా 2వ తారీఖు ఇస్తే సరిపోదు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డిఏలు, పిఆర్సీలు ఇస్తే, ఆ డిఏలు కానీ పిఆర్సీలు కానీ ఇస్తే వాళ్ళకు శాలరీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అది ఎప్పటి నుంచో ఇవ్వాల్సింది, ఇప్పటి నుంచి ఏదో ఇప్పుడు ప్రత్యేకంగా కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇచ్చింది ఏం కాదు, ఎప్పటి నుంచో ఇవ్వాల్సింది. ఆనవాయితీకి వస్తుంది, వాటిని పక్కన పెట్టడం కరెక్ట్ కాదు. కాబట్టి మీరు వాటిని కూడా ఎంప్లాయీస్ అందరికీ, టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ పెన్షన్స్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డిఏలు, పిఆర్సీలు కరెక్ట్గా టైంకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు మంచిగానే పనిచేస్తారు, మంచి రిజల్ట్స్ అయితే తీసుకొస్తారు. ఇది మనకు దీనికి సంబంధించినటువంటి వార్త.